నమస్తే అండి, welcome back to my channel. ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచానండి. ఇంకా లేచి ఇల్లు అది ఊడ్చేసుకుని బయట వాకిట్లో అయితే ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. కార్తీక మాసం అయిపోయింది కదా, నాలుగున్నరకే లేచి ఏం చేస్తాను అనుకుంటున్నారా? మనకి కార్తీక మాసం అయిన తర్వాత మార్గశిర మాసం వస్తుంది కదండి. అలాగే ఈ మార్గశిర మాసంలోనే మనకి dhanurmasam కూడా వస్తుంది. ఈ dhanurmasam నెల రోజులు కూడా విష్ణుమూర్తిని పూజ అయితే చేస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసంలో గోదాదేవి ముప్పై రోజులు కూడా ముప్పై రకాల పాసురాలతో కృష్ణుడిని ఆరాధించి కృష్ణుని అయితే సొంతం చేసుకుంది. ఈ ధనుర్మాసంలో మా ఊర్లో అయితే రాముల వారిని నెల రోజులు కూడా ఊరేగిస్తారండి. ఈ నెల రోజులు కూడా స్వామివారిని ఊరంతా ఊరేగించి కీర్తనలతో స్వామివారిని ఊరేగిస్తారండి. ఈ నెల రోజులు కూడా స్వామివారి ఊరేగింపు, స్వామివారి ఆరాధనలు కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా నేను బయట వాకిట్లో కూడా ముగ్గు వేసేసి స్నానం అయితే చేసేసి స్టవ్ మీద పాలు అయితే పెట్టానండి. ఇన్ని పాలు ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? ఈ నగర సంకీర్తన చేసే వాళ్ళకి కాఫీ ఇద్దామని అయితే పాలు అయితే కాస్తున్నాను. ఇంక ఇక్కడ వాళ్ళు వచ్చేలోపు వాళ్ళ హడావిడి లేకుండా ఉంటుంది, లేట్ కాకుండా ఉంటుందని ఇంకా ఇక్కడ కాఫీ కప్పులు అన్నీ కూడా ఒక పళ్ళెంలో అయితే సర్దేస్తున్నాను. ఈలోపు స్టవ్ మీద పాలు కూడా పెట్టాను, అవైతే కాగుతూ ఉన్నాయి. సిమ్లో పెట్టి ఉంచాను అనమాట. వాళ్ళు వచ్చే వరకు నెమ్మదిగా కాగుతూ ఉంటాయి కదా. ఇంకా తర్వాత ఇక్కడ టీ కప్పులు అన్నీ కూడా సర్దేస్తూ ఉన్నాను అనమాట. ఈ చలికి వాళ్ళు నగర సంకీర్తనలు చేస్తూ ఉంటారు కదా, చలి అయితే కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఉదయాన్నే లేవడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి అలాంటిది వాళ్ళు ఈ ముప్పై రోజులు కూడా స్వామివారి మీద భక్తితో చలి కూడా లెక్క చేయకుండా రోజు నగర సంకీర్తన చేస్తారండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చేస్తారు. పెద్దవాళ్ళ కన్నా కూడా పిల్లలు కూడా చాలా బాగా చేస్తారండి. పిల్లలు కూడా తెల్లవారుజామున లేచి స్నానాలు చేసేసి రోజు టైం కల్లా గుడికైతే వచ్చేసి ఇంకా నగర సంకీర్తన చేస్తారండి. ఇంక తర్వాత ఇక్కడ నేను కాఫీ ప్యాకెట్లు అయితే కట్ చేసి వేస్తున్నాను. వాళ్ళు వచ్చేటప్పుడు మళ్ళీ లేట్ అవ్వకూడదు కదా, పెద్ద కాఫీ పొడి ప్యాకెట్లు దొరకలేదనమాట, అందుకని చిన్నవే వేసేస్తున్నాను. వాళ్ళు వచ్చేటప్పుడు ఒక్కొక్క ప్యాకెట్ తీస్తూ ఉంటే మళ్ళీ వాళ్ళకి లేట్ అవుతూ ఉంటుంది కదా, అందుకని ముందే కాఫీ పొడి అయితే ఒక లోటాలో అయితే వేసి అందులో కొద్దిగా పాలు అయితే వేసి ఉంచేసాను. వాళ్ళైతే దగ్గరికి వచ్చారనమాట. వాళ్ళు పాడుతూ ఉంటే ఆ పాటలు కీర్తనలు మనకు వినబడుతూ ఉంటాయి కదా, అందుకని కాఫీ పొడి ప్యాకెట్లు అయితే కట్ చేసి కొన్ని పాలు అయితే వేసి ఉంచాను, కాఫీ పొడి తొందరగా కరుగుతుందని.
ఇంక తర్వాత ఇక్కడ స్వామివారికి హారతి ఇవ్వడానికి ఒక పళ్ళెంలో పసుపు, కుంకుమ, పువ్వులు, తులసి దళాలు అన్నీ కర్ అలాగే కర్పూరం అన్నీ కూడా వేసి రెడీగా ఉంచుకుంటున్నానండి. ఈ నెల రోజులు కూడా స్వామివారికి హారతి ఇస్తారు. ఇంకా అమ్మ అయితే ఇక్కడ కాఫీ కలుపుతుంది. నేనైతే హారతి ఇవ్వడానికైతే అన్నీ సిద్ధం చేసుకుని బయటకు అయితే వచ్చాను. వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళైతే వస్తూ ఉన్నారండి. చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంత చలిలో కూడా వాళ్ళు చలిని కూడా లెక్క చేయకుండా స్వామివారి మీద భక్తితో రోజు టైంకి, రోజు తెల్లవారుజామునే కరెక్ట్ టైంకి నగర సంకీర్తన చేస్తూ స్వామివారిని ఊరేగింపుగా తీసుకొస్తారండి. పిల్లలు కూడా అదే టైంకి వస్తారు. రోజు కూడా స్వామివారిని చిత్రపటాలు చేత్తో పట్టుకుని వస్తారండి. రాముల వారి పటం, గోదాదేవి అమ్మవారి పటం, అలాగే కృష్ణుడు, ఇంకా అన్నమాచార్యులు, మొత్తం ఇలా ఐదు రకాల ఫోటోలను ఐదుగురు పట్టుకుంటూ ఉంటారు. రోజు కూడా ఈ ఫోటోలను రోజుకు ఒక ఐదుగురు ఐదు ఫోటోలు ఉన్నాయి కదా, ఈ ఐదు ఫోటోల్ని రోజుకు ఒక ఐదుగురు పట్టుకుంటారండి. అలాగే ఈ ఫోటోలు పట్టుకోవడం కోసం కూడా నాలుగు గంటల కంటే ముందే గుడికి అయితే వెళ్తారు. ఉదయమే లేచి స్నానం చేసేసి నాలుగు గంటల కంటే ముందే గుడికి వెళ్ళి ఉంటారండి. ఎవరు ముందుగా వెళ్తే వాళ్ళైతే ఫోటోలు పెట్టుకోవడానికి కుదురుతుంది అనమాట. అందుకని తొందరగా ఫో ఫోటోలను అయితే పట్టుకోవడానికి గుడికి అయితే వెళ్తూ ఉంటారు. ఫోటోలను పట్టుకునే అదృష్టం కోసం స్వామివారిని వాళ్ళ చేత్తో వాళ్ళు పట్టుకుని ఊరంతా కూడా నగర సంకీర్తన చేయడం కోసం నాలుగు గంటల కంటే ముందే గుడికి వెళ్ళి ఉంటారండి. అప్పుడు ఎవరికి అవకాశం వస్తే వాళ్ళైతే ఫోటోలను పట్టుకుంటారు. ఇంకా అందరూ కూడా తర్వాత ఇంకా గుడి దగ్గర నుంచి అయితే నాలుగున్నర, నాలుగు పావు, నాలుగున్నరకి అలాగా భక్తులు వచ్చే టైంను బట్టి తొందరగా బయలుదేరుతూ ఉంటారనమాట. ఇంక ఈరోజు అయితే మా ఇంటికి వచ్చేసరికి ఐదు అయిందండి. రోజు నాలుగు యాభైకి అలా వచ్చేవారు. ఈరోజైతే కొద్దిగా ఐదు అయిందనమాట. ఇంక ఈరోజైతే కాఫీలు అయితే పెట్టాను. వీళ్ళు వారం రోజుల నుంచి తిరుగుతున్నారండి. వారం రోజుల నుంచి ఎవరు కాఫీ కానీ ఏమీ ఇవ్వలేదనమాట. ఈరోజైతే నేను పెడదామని పెట్టాను. అలాగే నేను కాకుండా ఇంకొకరు కూడా పెట్టారంట. ముందైతే అక్కడ కాఫీ తాగి వచ్చారు. ఇంకా తర్వాత మా ఇంటికి అయితే వచ్చినప్పుడు నేను కూడా ఇచ్చాను అనమాట. ఇంకా అందరూ ఇస్తే వాళ్ళు కూడా ఎక్కువ ఎక్కువ తాగలేరు కదా, ఎవరు ఇచ్చినా కాదనకుండా ఇచ్చిన చోటల్లా కొద్ది కొద్దిగా కాఫీ అయితే తాగుతారు. ఈరోజైతే ఇద్దరు పెట్టామన్నమాట. ఇంకా తర్వాత రోజుకొకరు పెడుతూ ఉంటారు. రోజుకి ఇద్దరు ముగ్గురు వరకు కూడా పెడతారండి. ఇంకా ఇచ్చిన చోటల్లా కూడా కాదనకుండా కొద్ది కొద్దిగా కాఫీ అయితే తాగేసి వెళ్తారు. ఇంక ఇక్కడ మా ఇంటి దగ్గర హారతి ఇచ్చేసిన తర్వాత అమ్మ వాళ్ళ వీధిలోకి వెళ్ళారు. అలాగే పక్క వీధిలోకి కూడా వెళ్ళి మళ్ళీ మా ఇంటి దగ్గర నుంచి వెళ్తారు. ఇంకా వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు నేను కూడా వాళ్ళతో పాటు నగర సంకీర్తనకి అయితే వెళ్ళానండి. అనుకోకుండా వెళ్ళాను. దేనికైనా స్వామివారి అనుగ్రహం ఉండాలంటారు కదా, ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా నగర సంకీర్తనకి అయితే వెళ్ళాను. ఇంక ఇక్కడ వేణుగోపాల స్వామి గుడికి అయితే వచ్చాము. ఇంకెక్కడి నుంచి ఇంకెక్కడి నుంచి మళ్ళీ రూట్ అయితే మారుతారు. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ మెయిన్ రోడ్డు దగ్గర నుంచి ఆంజనేయ స్వామి వారి గుడి దగ్గరికి వచ్చేసి ఇంకా అక్కడి నుంచి రాముల వారి గుడికి అయితే వెళ్తారండి. ఈ నెల రోజులు కూడా చాలా బాగా జరుగుతుంది. ఇంకా ప్రతి ఒక్కరూ కూడా స్వామివారికి హారతి అయితే ఇస్తున్నారండి. ఎక్కువగా సోమవారాలు శనివారాలు అయితే చాలా ఎక్కువ మంది ఇస్తారు. ఇంకా గుడికి నగర సంకీర్తన అయిపోయిన తర్వాత గుడికి వచ్చి గుడి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు అయితే చేసుకుని ఇంకా స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారు. ఇంక ఇక్కడ పిల్లలు అయితే గుడికి దగ్గరగా వచ్చేసిన తర్వాత స్వామివారి ఊరేగింపు దగ్గరికి వచ్చిన తర్వాత గుడి దగ్గరికి అయితే ముందుగా వచ్చేసి స్వామివారికి ఎదురుగా కూర్చుంటారండి. మళ్ళీ అందరూ వచ్చేస్తే వాళ్ళకి ప్లేస్లు ఉండవు కదా, అందుకని పిల్లలందరూ కూడా ఒక చక్కగా చక్కగా ఒక దగ్గర కూర్చుంటారనమాట. అలాగే స్వామివారు వచ్చిన తర్వాత ఇంక స్వామివారికి పూజ చేసేసి అందరూ కూడా హారతి అయితే ఇస్తారు. ఈ అందరూ కూడా హారతి ఇచ్చే కార్యక్రమం చాలా బాగుంటుందండి. ఇంకా నేను ఆ రోజు ఫ్రైడే కదా, పిల్లలకి స్కూల్ ఉంది కదా, లంచ్ బాక్సులు కట్టాలి, లేట్ అయిపోతుందని నేనైతే స్వామివారి దర్శనం చేసేసుకుని వెళ్ళిపోయానండి. హారతి వరకు ఉండలేదు. మీకు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా కూడా ఆ హారతి అనేది ఎంత బాగా ఘనంగా జరుగుతుంది అనేది నేనైతే వీడియోలో అయితే చూపిస్తాను. ఇంక ఇక్కడ ఈ పరిమళ గారు అయితే స్వామివారికి నైవేద్యం తీసుకుని వచ్చారు. అలాగే ఈ గుడి ఈ గుడికి సంబంధించిన పూజలు అన్నీ కూడా పరిమళ గారు అయితే చూసుకుంటారండి. ఇంకా నగర సంకీర్తన అన్నీ కూడా ఆవిడ దగ్గర ఉండి చూసుకుంటారనమాట. ఇంకా తర్వాత పిల్లలకి కోలాటం నేర్పించడం, అలాగే మా ఊర్లో భజన గ్రూపులు కూడా ఆడవాళ్ళు, ఇంతకుముందు మగవాళ్ళే భజనలు చేసేవారు, ఆడవాళ్ళు తక్కువగా ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఆడవాళ్ళు కూడా చాలా భజన భజన గ్రూపులు అయితే ఎక్కువగానే ఉన్నాయి. అవన్నీ కూడా ఆవిడ దగ్గరుండి చూసుకుంటారనమాట. ఇంకా తర్వాత వీళ్ళందరూ ఊరేగింపుగా వచ్చిన తర్వాత ఇంక గుడి చుట్టూ కూడా మూడు సార్లు ప్రదక్షిణ చేసి స్వామివారి పూజ అయితే చేస్తారండి. ఇంక తర్వాత రోజు Vaikunta yekaadasi కదా, తర్వాత రోజు కూడా చాలా బాగా చేశారండి. తర్వాత రోజు అయితే ఇంకా లేట్ అయిందనమాట నగర సంకీర్తన. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా Vaikunta yekaadasi కదా, ప్రతి ఒక్కరు కూడా స్వామివారికి హారతి ఇచ్చారనమాట. ఇంకా నేను Vaikunta yekaadasi రోజు తెల్లవారుజామున అయితే స్నానం చేసేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఈరోజు వాళ్ళు మా ఇంటికి వచ్చేసరికి ఐదున్నర అయిపోయిందండి. చెప్పాను కదా Vaikunta yekaadasi, అందులోనూ శనివారం కదా, అందరూ కూడా చాలా ఎక్కువ మంది భక్తులు అయితే వచ్చారు ఈరోజు. అలాగే అందరూ కూడా స్వామివారికి హారతి అయితే ఇచ్చారండి, అందువల్ల లేట్ అయిందనమాట. ఇంక నేను కూడా హారతి అయితే ఇచ్చేసాను స్వామివారికి.
ఇంక ఈరోజైతే పిల్లలు పెద్దలు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారండి. ఫస్ట్ గుడికి వెళ్ళిన వాళ్ళకైతే ఇలా నామాలు అయితే పెడతారు, తిరునామాలు అయితే పెడతారండి. గుడి దగ్గర తిరునామాలు పెడతారనమాట. గుడి దగ్గర నుంచి బయలుదేరే వాళ్ళందరికీ కూడా తిరునామాలు అయితే ఉంటాయి. ఇంకా అందరూ కూడా నగర సంకీర్తన చేస్తున్నారు కదా. ఈరోజైతే ఈ Vaikunta yekaadasi కదండి, స్వామివారికి పల్లకి సేవ అయితే చేశారు. పల్లకిలో స్వామివారిని పల్లకిలో ఊరేగించారనమాట. dhanurmasam మొదలైన దగ్గర నుంచి భోగి వరకు కూడా స్వామివారి ఊరేగింపు అయితే జరుగుతుందండి. అలాగే ఈ పల్లకి సేవ అనేది పండుగ దగ్గరలో ఉందనగా ఒక వారం రోజుల ముందు నుంచి అలాగా స్వామివారికి అయితే పల్లకి సేవ రోజు చేస్తారండి. ఇంక ఈరోజు ఏకాదశి కదా, అందుకని స్వామివారికి పల్లకి సేవ అయితే చేశారు. ఇంకా మా ఇంటికి వచ్చేసరికి ఐదున్నర అయిందని చెప్పాను కదా. నేను హారతి ఇచ్చేసిన తర్వాత వాళ్ళైతే ఇంకొక రెండు వీధులు అయితే తిరిగి మళ్ళీ మా ఇంటి దగ్గర నుంచి వస్తారనమాట. ఈ లోపు మా అమ్మాయి కూడా స్నానం చేసేసి రెడీ అయిపోయింది. వాళ్ళకి ఈరోజు హాఫ్ డే అనమాట, అందుకని తనని కూడా తీసుకుని మేమిద్దరం అయితే నగర సంకీర్తనకి వెళ్ళాము. ఇంకా ఇక్కడ వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఈరోజు అయితే టీలు అయితే ఇచ్చారు, కొంతమంది భక్తులు టీ అయితే ఇచ్చారు. ఇంక తర్వాత చెప్పాను కదండి ఈరోజు లేట్ అయిందని, అందువల్ల ముందు ముందు కంటే కూడా ముందు అయితే తెల్లవారుజామున కదా, అందుకని ఇంక చీకటిగా ఉంది. ఇప్పుడు కొంచెం వెలుగు వచ్చింది కదా, అందుకనేసి క్లియర్గా కనబడుతుంది అనమాట. ఇలా మొత్తం ఈరోజు అయితే చాలా ఎక్కువ మంది భక్తులు వచ్చారు. ఇంకా అందరూ కూడా భజన పాటలు అన్నీ పాడతారండి. స్వామివారికి భజన పాటలు పాడుతూ నగర సంకీర్తన అయితే చేస్తారు. ఇలా ఇంకా గుడిలో పూజ కూడా చాలా బాగా జరిగిందండి.
Vaikunta yekaadasi రోజు ఊరేగింపు అయిన తర్వాత స్వామివారికి గుడిలో పూజలు చేసేసి హారతి అన్నీ కూడా ఇచ్చారండి. ఈరోజు అయితే అందరూ కూడా హారతి ఇవ్వడానికి అవ్వలేదు, ఏడుంపావు అయిపోయిందనమాట. అందుకని పంచహారతి ఇచ్చి స్వామివారికి చాలా ఘనంగా పూజ చేశారు. అలాగే ఉత్తర ద్వార దర్శనం కూడా చేసుకున్నాము ఈరోజు. ఇంకా అందరికీ కూడా ఇక్కడ ఇక్కడ ప్రసాదం పంచుతున్నారు. ఇంక ఈరోజు అయితే ఉపమాక వెంకటేశ్వర స్వామికి మా ఊరి రామాలయం నుంచి బట్టలు తీసుకుని కాలినడకన భక్తులందరూ కూడా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారండి. ఈ విధంగా అయితే dhanurmasam నెల రోజులు కూడా మా ఊర్లో ఉండే సీతారాముల వారికి చాలా ఘనంగా పూజలు అయితే చేస్తారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.